Hello hi friends, welcome back to my YouTube channel. Gautam అయితే అహల్యని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకువస్తాడు. ఈ విషయం నచ్చని పెద్దావిడైతే తన గదిలోకి వెళ్ళి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. గౌతమ్ మరియు అతని తండ్రి డోర్ పగలగొట్టుకుని పెద్దావిడిని బయటకు తీసుకువస్తారు. నన్ను ఎందుకు బ్రతికించారంటూ పెద్దావిడి కోప్పడుతుంది. వెంటనే గౌతమ్ తండ్రి, అమ్మా మనం ఇప్పుడు ఏం చేసినా కానీ అహల్య ఈ ఇంటి కోడలు, అంతేకాకుండా అహల్య కడుపులో మన ఇంటి వారసుడు ఉన్నాడు అని చెప్పడంతో పెద్దావిడైతే నాకు అందుకే నచ్చట్లేదు, నా రక్తం అనామకురాలైన కడుపులో పెరగడం నాకు ఇష్టం లేదంటూ అరుస్తుంది. మనకిష్టం ఉన్నా లేకపోయినా తప్పదమ్మా అంటాడు కొడుకు. ఆ వెంటనే అయితే యామిని ఒక పిస్టల్ గన్తో వస్తుంది ఇంటికి. గౌతమ్ అహల్య అంటూ పిలుస్తుంది. కుటుంబ సభ్యులందరూ బయటికి రావడంతో యామిని తన చేతిలో ఉన్న గన్తో మిమ్మల్ని ఇద్దరిని బ్రతకనవను అంటూ వాళ్ళపై అహల్యపై గన్ గురిపెడుతుంది.